ఎక్కడలేని ప్రేమను బీఆర్ఎస్ నాయకులు బీసీ బిడ్డల మీద చూపుతూ వాళ్ళ నటన అద్భుతంగా ఉంది. అదే కాకుండా అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే బీఆర్ఎస్ అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. గ్లోబల్ మించిన గోబెల్స్ ప్రచారం, వాళ్ళ గోబెల్స్ ప్రచారము గ్లోబల్ మించిపోయింది. అందుకనే వాస్తవాలు అనేది ప్రజలు తెలుసుకోవాలని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు బీసీ వర్గాలకు ముప్పై నాలుగు శాతం స్థానిక ఎన్నికలలో అవకాశం ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో మీరు అధికారానికి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక ఎన్నికలు జరిగితే బీసీలకు ఇచ్చింది నువ్వు ఇరవై రెండు శాతం. గొంతు కోసింది ఎవరు? నువ్వు. ఈరోజు మేము బీసీ వర్గాల మీద అభిమానంతో, ప్రేమతో మా రాహుల్ గాంధీ గారి యొక్క మరి ఆదేశానుసారం వారికి ఉన్న కమిట్మెంట్తో బీసీలకు వారెంతో వారికంత అవకాశాలు ఇవ్వాలని కులగణన చేసి అసెంబ్లీలో పెట్టి తీర్మానాలు చేసి సుప్రీంకోర్టు ఆదేశానుసారం డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ డెడికేటెడ్ కమిటీ ఆధారంగా మరి కులగణన చేపట్టి ఆ కులగణన ఆధారంగా ఈరోజు రిజర్ రిజర్వేషన్లను నిర్ధారించడం జరిగింది. కానీ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో ముప్పై నాలుగు ఉన్న శాతాన్ని పంతొమ్మిదికి తగ్గించి నువ్వు భారీ కుట్ర చేసి బీసీల గొంతు కోసింది నువ్వు, బీఆర్ఎస్ పార్టీ, మేం కాదు. సుప్రీంకోర్టు ఆదేశానుసారం సర్పంచ్ ఎన్నికలలో మండలాన్ని యూనిట్గా తీసుకోమన్నారు, గ్రామస్థాయి ఎన్నికలలో వార్డు మెంబర్లు యూనిట్గా తీసుకోమన్నారు, మరి జిల్లా యూనిట్గా జెడ్పీటీసీలు, స్టేట్ యూనిట్గా జిల్లా పరిషత్ చైర్మన్స్. ఇది supreme court order. Supreme court కూడా డెడికేటెడ్ కమిషన్ కూడా వేయండి అని ఆదేశించను. ఆ కమిషన్ వేసినటువంటి ఆధారంగా వారు ఇచ్చినటువంటి మరి రిపోర్ట్ ఆధారంగానే ఈ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలకు స్థానికంగానే మేము జనాభాను పరిగణలోకి తీసుకోవడంతో కొన్ని చోట్ల బీసీలకు తగ్గింది, కొన్ని చోట్ల పెరిగింది. అంతే తప్ప నువ్వు మాట్లాడుతున్నట్టుగా అబద్ధపు నోరు విప్పితే అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇక సంబరాలు చేసుకోవాలి, ఇదే మీ పని. అబద్ధాలు ఎక్కువ కాలం మనుగడలో ఉండలేవు, నిజం చరిత్రలో నిలబడుతుంది, అది గుర్తుపెట్టుకోవాలని కేటీఆర్ గుర్తు చేస్తాను.